పరిశుభ్రంతోనే ఆరోగ్యం. ప్రభుత్వం సూచించిన విధంగానే మెనూ పాటించాలి. వంటగదిని నిరంతరం శుభ్రపరచుకోవాలి. వేడిగా ఉన్న పదార్థాలనే విద్యార్థులకు వడ్డించాలి. విద్యార్థినుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే ఎవరినీ ఉపేక్షించం లేదని మహాత్మా జ్యోతిబాపులే బీసీ బాలికల గురుకుల పాఠశాలను ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్.
నిజం చెప్పాలి. ఆ?
Say clearly whatever you.
ఉడకలేదని చెప్పారు ఆ రోజు నేను అడిగితే. ఉడకలేదు కదా. మరి ఉడికిందని అబద్ధం మార్చుకోవడానికి ఉంటుంది. మీరు చెప్పకపోతే ఎట్లా తెలుస్తుంది? ఉడికిందా ఉడకలేదా ఇప్పుడు చెప్పండి. ఉడకలే కదా. మరి మీరు క్వశ్చన్ చేయట్లేదా మీ వార్డెన్ని, డిప్యూటీ వార్డెన్ని? క్వశ్చన్ చెప్పాలి. ఏది బాగాలేకపోతే అది బాగాలేదని చెప్పాలి. ఓకే, అట్లా మనం చెప్తేనే మనకు మంచి ఫుడ్ దొరుకుతుంది. ఓకే. ఆ తర్వాత ఏమన్నా ఇంప్రూవ్ అయిందా మీ ఫుడ్ క్వాలిటీ? నెక్స్ట్ డే ఏమన్నా మళ్ళా నెక్స్ట్ డే కూడా బాగాలేదన్నారు పొద్దున.